Hi friends, welcome to my YouTube channel Odisha Attha Telangana Kodalu. మీరు మీ ఇంట్లో ఆవకాయ పచ్చడి ట్రై చేశారా? ఒకసారి మా వీడియో చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 5 వరకు అయితే పుల్లటి మామిడికాయలను తీసుకున్నాను. ఇలా పైన పొట్టు తీసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, దీంట్లోకి ఎండుమిర్చి ఒక 5-6 తీసుకున్నాను, వెల్లుల్లి 5-6 రెమ్మలు తీసుకున్నాను, కొద్దిగా జీలకర్ర. ఇలా కొంచెం దంచుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలా మనం ఆవకాయ పచ్చడి చేసుకుంటే ఇది ఒక వారం వరకు అయితే నిల్వ ఉంటుంది. మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా జీలకర్ర, వెల్లుల్లి, కొన్ని ఆవాలు వేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇంకా మీరు ఇంకా వెరైటీస్ ఏమైనా చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మా ఇంట్లో చేసే విధంగా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. తర్వాత మనం ఎండుమిర్చి వేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆవకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. రోట్లో వేసి దంచుకుంటారు కదా, అలా చేయకుండా ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకుంటే ఇదే తొందరగా కుక్ అయిపోతుంది. ఆవకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా ఉంటుంది, అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఉడికిపోయాయి.
ఒక స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా ఆవకాయ. ఇలా వేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మంచిగా మూత పెట్టి ఉడికించుకుంటే ఆవకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.